లక్ష్మి గారు, ఇప్పుడు కొత్త కొత్త రకాలు కూడా వస్తున్నాయి. dasara రోజు pala pitta చూస్తే చాలా మంచిది అని. ఇంతవరకు బాగానే ఉంది, కానీ విపరీత ధోరణి ఏంటంటే పాలపిట్టను చూడడానికి మనం అడవులకి వెళ్ళకుండా పాలపిట్టనే తీసుకొచ్చి, ఒకసారి అయితే కేసీఆర్ గారి ఇంటికి ఒక అతను pala pitta తీసుకొస్తే వాళ్ళందరూ అక్కడ చూస్తున్నట్టు. అంటే మనం వెళ్ళలేనివి మనమే మన ఇంటికి తీసుకొచ్చుకుంటున్నాం. అసలు పాలపిట్టను చూడడం ఎంతవరకు మంచిది? దాన్ని తెచ్చుకుని చూడాలా, మనం వెళ్ళి చూడాలా?
దాన్ని తెచ్చుకొని చూడటం ఏంటండి, ఇప్పుడు అమ్మవారి దగ్గరికి మనం వెళ్తున్నాం అంతే కదా.
<laughs>
అమ్మవారి దగ్గరికి మనం వెళ్తున్నాం, మనం వెళ్ళలేం కదా అని చెప్పి ఆ ఉత్సవ విగ్రహాలు మన ఇంటికి తెచ్చుకుంటున్నావా? లేదు కదా. మనం వెళ్ళటమే ఉత్తమమైనటువంటిది. ఏదో కారణం లేకుండా పెట్టరు.
పెట్టరు.
ఇప్పుడు పాలపిట్టని చూస్తే మనకు శుభం జరుగుతుంది. అది ఎక్కడుంటుంది అంటే ఎక్కడైతే జనసంచారం లేని చోట, ఎక్కడైతే నిర్మానుష్యంగా ఉంటుందో అక్కడ ఉంటుంది అని చెప్తారు. మనకి పోయినసారి భాను చెప్పాడు కదా, మరి భానుకు పెళ్ళైంది కదా, చూసి వచ్చాడు, పెళ్ళైందా అంటే శుభం జరుగుతుందని మనకు ప్రత్యక్షంగా కనపడుతుంది. అంటే వాళ్ళ మనసులో ఏదైతే కోరికలు ఉన్నాయో ఆ కోరికలన్నీ కూడా తీరాలి అని చెప్పి వాళ్ళు అక్కడికి వెళ్ళి చూస్తారనమాట. ఈ దశమి నాడు చూస్తే మళ్ళా దశమి వరకు కూడాను మాకంతా కూడా శుభం జరగాలి, మా దశ తిరగాలి అని చెప్పి అందుకని పాలపిట్టని చూస్తారు. కానీ మనం వెళ్ళి చూస్తే బాగుంటుంది, కానీ దాన్ని తెచ్చుకోవటం అంటే ఇప్పుడు ఓ రకంగా దాన్ని బాధ కలిగినా ఇంకో రకంగా సమర్థించవచ్చు. ఎందుకని అంటే ఇప్పుడు వీళ్ళు వెళ్ళలేరు, మరి వాళ్ళ ఇంటికి వచ్చి తీసుకొచ్చారు, తీసుకొచ్చారంటే అతనికి కొంత రుసుము వస్తుందిగా. వీళ్ళు ఇప్పుడు మిగతా అందరూ వెళ్ళి మెలకుండా చూసొస్తారు, ఐదు రూపాయలు పది రూపాయలు ఇస్తారు. అట్లా కాకుండా అటువంటి గొప్ప వాళ్ళ ఇళ్ళకి వచ్చిందనుకోండి, ఒక ఐదు వేలు పదివేలు ఇస్తారుగా. అంటే అక్కడ ఉన్నటువంటి వాళ్ళు కొంత లబ్ధి పొందారు, ఆ లబ్ధి పొందారని మనం ఆనందపడదాం అంతే.
దాని
పాలపిట్టను చూసేటటువంటి సంప్రదాయం అది మనకి తెలంగాణలో ఎక్కువగా కనపడుతూ ఉంటుంది.